Hello friends, welcome back to our channel. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ capsicum curry అండి. చాలా ఈజీగా అండ్ సింపుల్గా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి కొత్తగా ట్రై చేయండి. సో ఇక్కడ వచ్చేసి ముందుగా ఒక ప్యాన్ తీసుకోవాలి, అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని వీటిని కూడా ఇప్పుడు బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. సారీ, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని టమాటా పండ్లు ఒక 2 టమాటా పండ్లను ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు టమాటాల్లో కసూరి మేతి అండి, ఇది ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. వేసుకొని టమాటాలు బాగా మెత్తగా వేగేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా టమాటాలు ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ కేజీ క్యాప్సికమ్ నేను ఇలా ఈ సైజులో కట్ చేసి వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఇంకా సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఇందులోనే కారం పొడి, అంటే మీరు ఎంత స్పైసీగా తింటారో దాని అకార్డింగ్ వేసుకోండి. ఇక్కడ నేనైతే 1 టీ స్పూన్ కారం పొడి వేసాను. అలాగే ఇందులోనే ధనియాల పొడి కూడా 1 టీ స్పూన్ వేసుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి, ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 3 నిమిషాల కోసం ప్లేట్ కవర్ చేసి కుక్ చేసుకోవాలి. 3 మినిట్స్ తర్వాత దీన్ని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. క్యాప్సికమ్ చాలా తొందరగా కుక్ అయిపోతుంది. సో ఇలా బాగా మిక్స్ చేస్తూ వీటిని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 3 బాయిల్ చేసిన గుడ్లను వేసాను. ఇది ఆప్షనల్ అండి, మీరు వేయాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకున్నాను. మీరు ఎగ్స్ని కావాలంటే కట్ చేసి కూడా వేసేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ అలాగే వేసాను. ఇప్పుడు ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత లిడ్ పెట్టేయాలి. లిడ్ పెట్టేసి ఒక 5 to 7 minutes వరకు కుక్ చేసుకుంటే capsicum curry ready అయిపోతుంది. చాలా టేస్టీగా, చపాతీలో అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలో అయినా జొన్న రొట్టెల్లో అయినా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చితే వీడియోని లైక్ కూడా తప్పకుండా చేసుకోండి.